సెవెన్ వరల్డ్ వండర్స్లో ఒకటైన క్రైస్ట్ the redeemer Brazil రియోలో ఉంది. చూడు ఎంత బాగుందో.
వావ్, చాలా బాగుంది నాన్న.
అందరికీ మేరీ క్రిస్మస్.
అందరికి హ్యాపీ క్రిస్మస్.
మనము వెళ్దామా బ్రెజిల్? నేను ఎప్పుడు వెళ్ళినప్పుడు నువ్వు కూడా వచ్చేసే, మనం కూడా చూసేద్దాం. ఎంత బాగుందో తెలుసా ఇది.
అమ్మ, నువ్వు, నేను.
ఓకే, అందరం వెళ్దాము. మొన్న షిప్ దిగిన కదా, ఆ షిప్ దిగినప్పుడు నాకు ఛాన్స్ దొరికితే నేను క్యాప్చర్ చేశాను, నీకు చూపిద్దామని చెప్పి వీడియో తీశాను. అందరికీ ఇలా ప్రపంచ వింతలు చూసే అదృష్టం దక్కదు. నేను చూసింది మీ అందరికీ చూపించే ప్రయత్నం. Full vlog related video press చేయండి.
చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా.
ఇది కట్టడానికి ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ టైం తీసుకున్నారు. ఇది one of the major tourist attraction. అసలు ప్రపంచం నుంచి వెళ్ళి చాలా మంది యాత్రికులు దీన్ని చూడడానికి వచ్చారు. దీని గురించి మొత్తం వన్ మినిట్లో షార్ట్లో చెప్పడం కష్టం, అందుకే ఎయిట్ మినిట్స్లో మీకు దీని గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ వస్తుంది. తప్పకుండా రిలేటెడ్ వీడియోని ప్రెస్ చేసి చూడండి. అందరికీ మేరీ క్రిస్మస్.